హలో దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కాలం ముచ్చట ఏంటంటే వేడి వేడి కొబ్బరి పచ్చడిలో ఇలాగా కలుపుకొని తింటే ఉంటుందండి. దాని సామిరంగా మామూలుగా లేదండి. అది కూడా రోటి పచ్చడి మాట. రోట్లో లాస్ట్లో ఇలా కొంచెం ముద్ద వేసుకుని తింటే ఆ టేస్టే వేరబ్బా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start our video. కొబ్బరి పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ ఇష్టమే కదా. నేను మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మమ్మీ నన్ను అడిగారు, నీకేం కావాలి అమ్మా అంటే, నాకు కొబ్బరి పచ్చడి కావాలి మమ్మీ అని అడిగాను అనమాట. అయితే మా మమ్మీ సీరియస్గా దంచేస్తుంది. పాపం తల్లి అలా దంచుతూ కష్టపడుతూ ఉంటే ఏ కూతురైనా ఎలా ఊరుకుంటుందండి. అందుకని చెప్పేసి నేను రంగంలోకి దిగేసాను అనమాట. మన టాలెంట్ చూపించేద్దామని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే కనుక మా మావయ్య లేత కొబ్బరికాయ అయితే తీసుకొచ్చాడు. అప్పటికే సగం అయితే మా మదర్ అయితే దంచేశారు, ఇంకా సగం అయితే నేనైతే దంచాను. మెత్తగా దంచాలి. మా మమ్మీ దంచినట్టుగా నేనైతే దంచలేకపోయానండి, నా వల్ల అయితే అవ్వలేదు. ఇక్కడ ఎండుమిర్చి అలాగే మెంతులు కొంచెం వేపేసుకొని పక్కన పెట్టేశారు. అలాగే మా మమ్మీ అన్నీ నాకు అందించడం, నేనైతే ఈ పచ్చడి చేయడం అయితే జరిగింది. ఇక్కడ కొబ్బరి అయితే కనుక పలుకులు లేకుండా చక్కగా మెత్తగా అయితే దంచుకోవాలి. అలాగే ఇందులోకి బాగా మెత్తగా దంచిన తర్వాత ఇది తీసేసేసి ఇప్పుడు ఎండుమిర్చి అలాగే మెంతులు అయితే వేసుకొని దంచేసుకున్నాము. ఇక్కడ పలుకులు లేకుండా ఉండాలండి. అలాగే సాల్ట్ వేసినట్టయితే కనుక తొందరగా దంచేసినట్టుగా అయిపోతుంది అన్నమాట. తొందరగా అయిపోయింది ప్రాసెస్. ఇక్కడ బాగా పలుకులు లేకుండా దంచాలన్నమాట, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర అలాగే చిటికెడు బెల్లం కూడా వేసుకోండి. అలాగే చింతపండు కూడా, నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకొని, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. వెల్లుల్లిపాయలు కంటిన్యూస్గా వేయకండి, మామూలుగా కచ్చాపిచ్చాగా దంచేసి అవి తీసేసి పక్కన పెట్టేసుకోనమాట. తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే వేసేయడం వల్ల అది కలిసిపోతుంది అనమాట, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఏదైతే కొబ్బరి అయితే దంచుకున్నామో అది ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా అనిపించే కొబ్బరి పచ్చడి అయితే కనుక రెడీ అయిపోయింది. ఇంకా మనం దంచి పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయ ముక్కలు, అవి కూడా ఇందులోకి వేసేసుకొని కలిపేసుకొని దంచేసేయనమాట. చూసారు కదా ఎంత టేస్టీగా ఉన్న కొబ్బరి పచ్చడి. నేనైతే చూస్తుంటే నాకు నోరైతే ఊడిపోయిందండి. అప్పుడు మా మమ్మీ వేడివేడి అన్నం వండారన్నమాట. అప్పుడు ఈ పచ్చడి అంతా తీసేసి రోట్లో ఈ కొంచెం అన్నం అయితే వేడి వేడి అన్నం వేసుకొని అలా గోరుముద్దలు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉండేది. చిన్నప్పుడైతే కనుక మా అమ్మమ్మ నాకు బోలెడంత హెల్ప్ చేసేదాన్ని మా అమ్మమ్మకి. మా అమ్మమ్మ నాకు ఇలా రోటీలో పచ్చడి చేసేసి ఇలా నాకు గోరుముద్దలు అయితే పెట్టేసేది అనమాట. ఇప్పుడు మనం తాలింపు అయితే పెట్టాలండి. వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి జీలకర్ర అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని వేగనివ్వాలి. ఫస్ట్ దాన్ని కొంచెం వేగిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది వేయాలన్నమాట. ఇప్పుడు జీలకర్ర అలాగే ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం ఈ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకా నేను మా మమ్మీ దగ్గరికి వచ్చిన తర్వాత నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే అనిపించింది. అలాగే చిన్నతనం కూడా గుర్తొచ్చింది. చిన్నప్పుడు కొబ్బరి పచ్చడి అనగానే వెంటనే మా అమ్మమ్మ అయితే చేసేసేది. ఇంకొకటి ఏంటంటే చిన్నప్పుడు ఏంటంటే రోట్లోనే చేసుకునే వాళ్ళు, ఇప్పుడు అందరూ మిక్సీలో పట్టేస్తున్నారండి. మిక్సీలో అంత టేస్టీగా ఉండదు, రోట్లోనే బాగుంటుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.